Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో మనకు నైన్త్ జాగ్రఫీ ఫస్ట్ క్లాస్ చెప్పుకుందామండి. ఓకే, మన నోట్స్లు న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచి, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తయారు చేసి నోట్స్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవ్రీ బిట్, ఎవ్రీ అంశాన్ని కవర్ చేస్తూ ఒక నోట్స్ని ప్రిపేర్ చేస్తూ ప్రతి సబ్జెక్ట్కి, అంటే సైన్స్ సోషల్కి మనం రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మనం చేయడం జరుగుతుందండి ఈ యొక్క నోట్స్లు అనేవి. సో ఏ ఒక్క అంశం కూడా మిస్ అవ్వదు, ఏ ఒక్క బిట్ కూడా మిస్ అవ్వదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అనేది చివరి వరకు చూడండి. మనం ఈరోజు నైన్త్ జాగ్రఫీ క్లాసులు అనేవి చెప్పుకుందామండి. అంటే మొన్న ఇచ్చినటువంటి టెట్ సిలబస్ ఆధారంగా మన నోట్స్లు అన్నీ కూడా ఉంటాయి. మన నోట్స్లు చదివితే ఇంకా మీరు టెక్స్ట్ బుక్స్ అనేవి చదవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళకి the best నోట్స్లు అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి సబ్జెక్టులో ఎక్కువ కంటెంట్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఏంటండి? సైన్స్ మరియు సోషల్. సో ఈ రెండు కూడా మనకు ఎక్కువ ఎక్కువ టెక్స్ట్ బుక్స్ ఉంటాయండి. ఈ రెండింటిని మనం తక్కువ టైంలో చదివినట్లయితే ఈ యొక్క సమయాన్ని వేరే దాని మీద స్పెండ్ చేయొచ్చు. అందుకోసమనే మన యొక్క నోట్స్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బిట్స్ అనేవి ఇంకా మ్యాక్సిమం మిస్ అవ్వకుండా మన నోట్స్లు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ, ఒకవేళ మీకైనా మిస్ అవుతాయి కానీ మనకు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ బిట్ వారీగా బిట్ వారీగా మనం క్లాసులు అనేవి చెప్పుకోవడం జరుగుతుందండి. సో నోట్స్ అనేది క్లియర్ కట్గా సూపర్గా ఉంటుంది. సో ఈ నోట్స్ మొత్తాన్ని అంటే త్రీ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ మరియు సోషల్ మొత్తం నోట్స్ని పొందాలనుకునేవారు ఈ కింద ఉన్నటువంటి నంబర్కు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, లేదా ఫోన్ చేసినా పర్లేదు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోట్స్లు అనేవి త్రీ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ సోషల్ ఫుల్ ప్లెజ్డ్గా ఇస్తామండి. అదనంగా మీకు త్రీ టు ఎయిత్ క్లాస్ వరకు మ్యాథ్స్ తెలుగు కూడా నోట్స్ ఇస్తారు. మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని, అభ్యాసాలన్నిటి సమ్స్ అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరణాత్మకంగా నోట్స్లు ప్రిపేర్ చేసి చేయడం అయింది one to three to eighth class వరకు. సో ఫ్రెండ్స్, మనకు పూర్తి వరకు త్రీ టు టెన్త్ క్లాస్ వరకు సైన్స్ సోషల్ మొత్తం నోట్స్లు ఇస్తామండి. సో తక్కువ టైంలోనే ఎక్కువ రివిజన్ చేయొచ్చు. అదేవిధంగా ఎన్ని మార్క్స్ వన్ ఫార్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళైనా సరే మీకు డిఎస్సికి రివిజన్గా ఉపయోగపడుతుందండి ఈ నోట్స్ అనేది. టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఆఫ్టర్ రివిజన్గా ఈ నోట్స్ అనేది ద బెస్ట్గా ఉపయోగపడుతుంది. సో ఈరోజు చూసుకుంటే నైన్త్ క్లాస్ భూగోళ శాస్త్రం అండి. నైన్త్ క్లాస్ భూ నైన్త్ క్లాస్ భూగోళ శాస్త్రం అధ్యాయం వన్ భారతదేశం పరిమాణం మరియు ఉనికి. ఇందులో మనకు ఆరు అధ్యాయాలు ఇవ్వడం జరిగిందండి. నైన్త్ క్లాస్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగు టెక్స్ట్ బుక్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు వన్ టు నైన్త్ క్లాస్ వరకు సిలబస్ ఇచ్చారండి. రెండు వేల ఇరవై మూడు టెన్త్ క్లాస్ సిలబస్ ఇచ్చారు. ఇది గుర్తుపెట్టుకోండి. డిఎస్సి కూడా సేమ్ సిలబస్ వస్తుంది. సో ఇందులో చూసుకుంటే ఫస్ట్ లెసన్ అండి, అధ్యాయం వన్ భారతదేశం పరిమాణం మరియు ఉనికి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేసామండి, మీకు తెలుసా? ఓకే, అందులో ఉన్నటువంటి బాక్స్లో ఉన్నటువంటి వాటికి కూడా ఆన్సర్లు అనేది రాయడం జరిగింది. మ్యాప్ పాయింట్స్ కూడా దాంట్లోనే ఉన్నటువంటి అంశాన్ని క్రోడీకరించి బిట్ వైజ్ రాయడం జరిగిందండి. ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ మన నోట్స్లు అనేవి ప్రిపేర్ చేసాము. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి the best నోట్స్లుగా ఉపయోగపడుతుంది. రివిజన్ చేసే వాళ్ళకి ఇంకా వాళ్ళ యొక్క స్కోర్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. సైన్స్, సోషల్. ఓకే, భారతదేశం ఉనికి. భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉంది. భారతదేశం చూసుకుంటే మనకు గ్లోబ్ ఈ విధంగా ఉంటే ఈ విధంగా మనకు భూమధ్య రేఖ జీరో డిగ్రీల అక్షాంశం అనేది పోతుంది. కింద ఉన్నటువంటి భాగాన్ని మనకు దక్షిణార్ధగోళం అంటే, పైన ఉన్నటువంటి భాగాన్ని మనం ఉత్తరార్ధగోళం అంటారు. ఓకే, ఇక్కడ మనకు చూసుకుంటే భారతదేశం అనేది ఉత్తరార్ధగోళంలో అంటే భూమధ్య రేఖకు పైగా ఉంది. ఓకేనా, భూమధ్య రేఖకు పైగా ఉంది. అయితే దీని యొక్క అక్షాంశాలు ఏమిటి చూసుకుందామండి. ఓకే, దీని యొక్క అక్షాంశాలు రేఖాంశాలు అంటే ఏ అక్షాంశాల మధ్య ఏ రేఖాంశాల మధ్య భారతదేశం అనేది ఉంది చూడాలి. భారత్ ఎనిమిది డిగ్రీల నాలుగు సెకండ్ల ఉత్తర అక్షాంశం నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు సెకండ్ల ఉత్తర అక్షాంశాల వరకు వ్యాపించి ఉందండి. ఓకేనా, ఉత్తర అక్షాంశాల వరకు ఈ రెండు అక్షాంశాల మధ్య భారత్ అనేది ఉంది. అదే భారత్ రేఖాంశాలు చూసుకుంటే అరవై ఎనిమిది డిగ్రీ ఏడు సెకండ్ల తూర్పు రేఖాంశం నుంచి తూర్పు రేఖాంశం నుంచి తూర్పు రేఖాంశం నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు సెకండ్ల తూర్పు రేఖాంశాల వరకు ఉంది. ఓకేనా, తూర్పు రేఖాంశాల మధ్య ఉంది. వీటి యొక్క రేఖాంశాలు అక్షాంశాలు కూడా భారతదేశానికి ఇంపార్టెంట్ అండి, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, భారతదేశాన్ని దాదాపు రెండు సమాన భాగాలుగా విభజించే రేఖ కర్కట రేఖ. కర్కట రేఖ అంటే ఏంటంటే మనకు ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. ఉత్తర అక్షాంశం అంటే ఇక్కడ భూమధ్య రేఖ చూసుకుంటే గ్లోబుకి ఇక్కడ మనకు ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం ఉంటుంది. ఈ యొక్క ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం అనేది కర్కట రేఖ అనేది భారతదేశాన్ని దాదాపుగా రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. అక్కడ మనకు టెక్స్ట్ బుక్లో కర్కట రేఖ అనేది ఏ ఏ ప్రాంతాల గుండా పోతుంది అనేది మనకి ఇవ్వలేదు, కానీ ఇక్కడ మనం రాయడం జరిగింది, మన నోట్స్లో రాయడం జరిగింది. ఎందుకంటే మనకు మ్యాప్ పాయింట్లో నైన్త్ క్లాస్ జాగ్రఫీ మ్యాప్ పాయింట్లో మనకు కర్కట రేఖ క్లియర్గా గీశారండి. అది మనం ఏమనుకుంటామంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని గమనిస్తాం, కానీ ఆ రేఖ వెళ్తుంది కానీ ఆ రేఖ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది అనేది మనం గుర్తించం. ఎందుకంటే మ్యాప్ పాయింట్ అది మ్యాప్ పాయింటే కదా అని వదిలేస్తాం. కానీ ఆ రేఖ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది కూడా మీకు కిందన మీకు అభ్యాసాల్లో ఇచ్చినటువంటి ప్రశ్నల ఆధారంగా మనకు పొందుపరచడం జరిగింది, చూసుకోవచ్చు. కర్కట రేఖ అనగా ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. భారతదేశంకు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. భారతదేశంకు ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి. ఆగ్నేయంగా చూసుకుంటే అంటే ఇక్కడ మనకు తీసుకుంటే ఇక్కడ మనకు ఏంటండి ఇది ఈశాన్యం. ఓకే, ఈశాన్యం అంటే ఇది ఇది ఆగ్నేయం. ఓకే, ఇది నైరుతి.
ఓకేనా? ఇక్కడ ఆగ్నేయ దిశ, ఇక్కడ వాయువ్యం అండి, ఇది వాయువ్యం. ఇక్కడ ఆగ్నేయ దిశగా చూసుకుంటే మనకు మీకు తెలుసు భారతదేశానికి ఆగ్నేయ దిశలో ఏముంటాయండి? అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి. నైరుతి దిశలో చూసుకుంటే అరేబియా సముద్రం కూడా లక్షద్వీపులు, అంటే ఇక్కడ అరేబియా సముద్రం ఉండి లక్షద్వీపులు ఉంటాయి. ఇక్కడ బంగాళాఖాతం ఉండి ఏముంటాయండి? అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి. ఓకేనా? భారతదేశానికి దక్షిణాన గల చిట్ట చివరి ప్రాంతం ఇందిరా పాయింట్. ఏంటండి? ఇందిరా పాయింట్. దక్షిణాన ఉన్నటువంటి చిట్ట చివరి పాయింట్ భారతదేశానికి ఇందిరా పాయింట్. భారతదేశం భూభాగ విస్తీర్ణం చూసుకుంటే త్రీ పాయింట్ టూ ఎయిట్ మిలియన్ల చదరపు కిలోమీటర్లు. భూభాగం అంటే సముద్ర భాగం, జలభాగం తీసేసి భూభాగం, భారతదేశం యొక్క భూభాగం చూసుకుంటే three point two eight million చదరపు కిలోమీటర్లు. ఇంపార్టెంట్ అంటే three point two eight million చదరపు కిలోమీటర్లు. భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం ప్రపంచం మొత్తం భూభాగంలో ఎంత శాతం ఉంటుందంటే two point four percentage. World మ్యాప్లో చూసుకుంటే వరల్డ్ మ్యాప్లో అన్ని దేశాలతో కంపేర్ చేసుకుని, అన్ని ఖండాలతో కంపేర్ చేసుకుంటే మన యొక్క భారతదేశం శాతం ఎంతండి? అంతా వంద శాతం అనుకుంటే అందులో మనకు టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ మన భారతదేశం ఆక్యుపై చేసింది, టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. ఈ వాల్యూస్ ఇంపార్టెంట్ అండి. ఓకే, నెక్స్ట్ భారతదేశం ప్రపంచంలో ఏడవ పెద్ద దేశం. ఏడవ పెద్ద దేశం భారతదేశంలో చూసుకుంటే, అంటే ప్రపంచం మొత్తంలో చూసుకుంటే భారతదేశం ఏడవ పెద్ద దేశం. ఓకే, భారతదేశం యొక్క భూ సరిహద్దు పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు. భూమి యొక్క సరిహద్దు పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు. అంటే జలభాగ సరిహద్దు తీసేస్తే భూమి యొక్క సరిహద్దు చూసుకుంటే పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు. నెక్స్ట్ భారతదేశం యొక్క తీర ప్రాంత పొడవు అండమాన్ నికోబార్ దీవులు మరియు లక్షద్వీపులతో కలిపి తీర ప్రాంతం తీర ప్రాంతం మనకు అక్కడ గుజరాత్ మొదలుకుని మొదలుకుని ఇక్కడ మనకు ఎక్కడ ఉంటుంది వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఈశాన్య భారతదేశ ఈశాన్య రాష్ట్రాలు మొత్తం అక్కడ ఉన్నటువంటి నైరుతి దిశలో ఉన్నటువంటి లక్షద్వీపులు, అదేవిధంగా ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి అండమాన్ నికోబార్ దీవులు, వాటి యొక్క తీర ప్రాంత పొడవును కూడా క్యాలిక్యులేట్ చేసుకుని మొత్తంగా ఎంత ఉందండి? ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. రిపీటెడ్ బిట్ అండి ఇది, ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు తీర ప్రాంతం పొడవండి, ఇంక్లూడింగ్ దీవులు. భారతదేశానికి వాయవ్య, ఉత్తర మరియు ఈశాన్య సరిహద్దులు చూసుకుంటే తరుణ ముడత పర్వతాలు. వాయవ్య, ఉత్తర మరియు ఈశాన్య సరిహద్దులు చూసుకుంటే తరుణ ముడత పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి. తూర్పు పశ్చిమ విస్తరణ ఉత్తర దక్షిణ విస్తరణ కంటే చిన్నది. తూర్పు పస్ అంటే ఇప్పుడు చూసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదండి, తూర్పు నుంచి పశ్చిమకు విస్తరణ చూసుకుంటే ఈ యొక్క ఉత్తరం నుంచి దక్షిణం యొక్క సరిహద్దు ఉంటుంది కదండి విస్తరణ, దీనికంటే ఇది చిన్నదండి. ఇది వెడల్పు చిన్నగా ఉంటుంది, దీని యొక్క పొడవు పెద్దగా ఉంటుంది. ఓకే, అంటే ఇక్కడ నుంచి ఉత్తరం నుంచి దక్షిణంకు ఉండే దూరం ఈ యొక్క తూర్పు నుంచి పశ్చిమకు ఉండే దూరం కంటే పెద్దదండి, ఈ యొక్క దూరం పెద్దది. ఓకే, గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుందంటే రెండు గంటలు. ఇక్కడ మనకు చిట్ట చివరి రాష్ట్రం ఏంటంటే ఇటు పక్క పశ్చిమ వైపు గుజరాత్, అదేవిధంగా తూర్పు వైపు చిట్ట చివరి ప్రాంతం రాష్ట్రం ఏంటండి అరుణాచల్ ప్రదేశ్. ఆ రెండు రాష్ట్రాలకి మధ్య సరిహద్దు ఎన్ని గంటలు ఉంటుందండి? అదే వ్యత్యాసం చూసుకుంటే రెండు గంటలు ఉంటుంది. అందుకనే మనకు మొట్టమొదటిగా సూర్యోదయం మనకు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో అవుతుంది. భారతదేశ ప్రామాణిక రేఖాంశం ఎయిటీ టూ అండ్ హాఫ్ అండి, ఎనభై రెండు డిగ్రీల ముప్పై సెకండ్ల తూర్పు రేఖాంశం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. భారతదేశం ప్రామాణిక రేఖాంశం. ఓకే, ప్రామాణిక రేఖాంశం భారతదేశం చూసుకుంటే ప్రామాణిక రేఖాంశం ఎనభై రెండు డిగ్రీల ముప్పై సెకండ్లు ఎనిమిది ఎనభైన్నర ఎనభైన్నర తూర్పు రేఖాంశం అండి. ఏంటి తూర్పు రేఖాంశం, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏ రాష్ట్రాల గుండా పోతుంది అది కూడా మనం ఇక్కడ రాసామండి ఈ లెసన్లో, అది కూడా ఇంపార్టెంట్. కర్కట రేఖ మరియు ఎయిటీ టూ అండ్ హాఫ్ తూర్పు రేఖాంశం ఏ రాష్ట్రాల గుండా పోతున్నాయి భారతదేశంలో, అవి కూడా ఇంపార్టెంట్ అండి. రెండు ఖండించుకునే రాష్ట్రం ఒకటి ఉంటుందండి, పాయింట్, ఆ పాయింట్ కూడా మనకు ఇంపార్టెంట్. అక్షాంశాలు పగలు రాత్రులను ప్రభావితం చేస్తాయి. మనకు గ్లోబ్లో ఉన్నటువంటి అక్షాంశాలు రేఖాంశాలు ఉన్నాయి కదండి, అందులో అక్షాంశాలు పగలు రాత్రులను డిసైడ్ చేస్తాయి, అంటే దక్షిణ నుంచి ఉత్తరఖండ్. ఓకే, ప్రపంచపరంగా ప్రపంచపరంగా మనం భారత్ భారత్ ఏ ప్లేస్లో ఉంది? ఓకే, తూర్పు పశ్చిమ ఆసియా మధ్య కేంద్ర స్థానంలో భారత్ భూభాగం ఉంది. తూర్పు పశ్చిమ ఆసియా మధ్య మధ్య కేంద్ర స్థానంలో భారతదేశం అనేది ఉంది. ఆసియా ఖండపు దక్షిణ దిశలో విస్తరించి ఉన్న భాగం భారత్. దక్షిణ దిశలోనే ఆసియా ఖండానికి చూసుకుంటే దక్షిణ దిశగా మన యొక్క భారతదేశం ఉందండి. హిందూ మహాసముద్రంతో సుదీర్ఘ తీర ప్రాంతం కలిగి ఉన్న దేశం భారత్. హిందూ మహాసముద్రం ఉంది కదండి, దాంతో ఎక్కువ ఎక్కువ ప్రాంతాన్ని ఆక్యుపై చేసింది ఏంటంటే మనది భారతదేశం. భారతదేశం సుదీర్ఘమైన తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. దేంతో అండి? హిందూ మహాసముద్రంతో. ఓకే, సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చిన సంవత్సరం చూసుకుంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. సూయజ్ కెనాల్ అనేది అందుబాటులోకి వచ్చిన సంవత్సరం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. అంతర్జాతీయ వ్యాపారానికి ఈ సూయజ్ కాలువ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకే, పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి ఇది అందుబాటులోకి వచ్చింది. సూయజ్ కాలువ వలన ఐరోపా నుంచి భారతదేశానికి తగ్గిన దూరం ఏడు వేల కిలోమీటర్లు. ఓకే, ఈ కెనాల్ తవ్వడం వల్ల మనకు ఐరోపా నుంచి భారతదేశానికి వచ్చే నావలు ఉన్నాయి కదా, నౌకలు ఉన్నాయి కదా, వాటికి తగ్గినటువంటి డిస్టెన్స్ ఏడు వేల కిలోమీటర్లు మనకు తగ్గిందండి. చుట్టూ తిరగడం కాకుండా ఈ కెనాల్ నుంచి వస్తాయి. ప్రపంచంలో మొదటి ఏడు దేశాలు విస్తీర్ణ పరంగా అంటే ఏడవ తర ప్రపంచంలోని ఏడవ పెద్ద దేశం ఏదండి? ఇండియా అని చెప్పుకున్నామండి. విస్తీర్ణ పరంగా ఇండియా అని చెప్పుకున్న విస్తీర్ణ పరంగా జనాభా పరంగా ఉంటుంది, విస్తీర్ణ పరంగా కూడా ఉంటుంది. జనాభా పరంగా ఇప్పుడు మనది మొదటి స్థానంలో ఉంది, రెండో స్థానంలో చైనా ఉందండి, మీకు తెలుసు న్యూ లెక్కల ప్రకారం.
ఓకే, విస్తీర్ణ పరంగా చూసుకుంటే మొదటి రాష్ట్రం మొదటి దేశం రష్యా, రెండవది కెనడా, మూడవది అమెరికా యుఎస్ఏ, అదేవిధంగా నాలుగవది చైనా, ఐదు బ్రెజిల్, ఆరు ఆస్ట్రేలియా, ఏడవ దేశం ఏంటండి భారతదేశం. విస్తీర్ణ పరంగా దేశాల లిస్టు చూసుకుంటే మీరు మొదటి మూడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం యొక్క స్థానం కూడా గుర్తుపెట్టుకోవాలి. మస్లిన్ అనగా సన్నని జిలుగు వస్త్రము. మస్లిన్ అనగా ఏమిటండి? సన్నని జిలుగు వస్త్రము, సన్నని జిలుగు వస్త్రము. గ్రీకు వాస్తు శిల్పకళలు గుమ్మటం మరియు మినారేట్లు. మినారేట్లు ఎక్కడైతే ఉన్నాయో అంటే మనకు మినార్లు ఎక్కడ కనిపిస్తాయండి? ఎక్కువగా ఉత్తర భారతదేశంలో మొఘల్స్ కాలంలో మినార్లు ఎక్కువగా కనిపిస్తాయండి. ఈ మినార్లు, గుమ్మటం ఈ యొక్క వాస్తు శిల్పకళలు ఎవరి అండి? గ్రీకులువి, గ్రీకులువి గుర్తుపెట్టుకోండి. మస్లిన్ అనగా సన్నని జిలుగు వస్త్రము. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. భారతదేశంలో చూసుకుంటే కేంద్రపాలిత ప్రాంతాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయండి. ఇక్కడ నెక్స్ట్ చెప్పుకునే క్లాస్ ఏంటంటే నెక్స్ట్ క్లాస్లో మనం భారతదేశ భూ సరిహద్దులు, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి కర్కట రేఖ పోయేటువంటి రాష్ట్రాలు, అదేవిధంగా eighty two eighty and half ఉన్నది కదండి, ఆ యొక్క రేఖ పోయేటువంటి రాష్ట్రాలు మనం అన్నీ చూసుకున్నాం చూసుకుందామండి. Eighty two and half. Okay, next క్లాస్లో మళ్ళీ కలుద్దాము. Thank you.